నిన్న మొన్న జరిగిన రాష్ట్రంలో జరిగిన ఈవెంట్స్ మీరు చూశారు. ఈ ప్రజాప్రభుత్వంలో మా ప్రీతమ నేత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రపంచ దృష్టిని ఆకర్షించే రెండు అద్భుతాలు ఈ రాష్ట్రంలో జరిగినాయి. మీరందరూ తెలంగాణ ప్రజలందరూ గమనించారు, చూశారు. గ్లోబల్ సమ్మిట్ ప్రపంచవ్యాప్తంగా కూడా హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్కసారి ప్రపంచం దృష్టిని ఆకర్షించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం అద్భుతమైన ఏర్పాట్లు చేసింది. ఈ రాష్ట్రానికి పెట్టుబడుల వరద వచ్చింది. ఐదు లక్షల డెబ్బై ఐదు కోట్లు, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు ఈ రాష్ట్రంలో వచ్చి మన ప్రభుత్వం చేస్తున్న ఏర్పాట్లు, మన ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలు చూసి భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఫోర్త్ సిటీ, అదే Bharat future city, fourth city, Bharat future city రెండు ఒకటే. నాలుగో నగరంగా అది పేరు రాబోతుంది మన హైదరాబాద్ తెలంగాణలో. భారత్ ఫ్యూచర్ సిటీ అంటే భారతదేశానికే భవిష్యత్తు హైదరాబాదులో ఉంది అంటానికి భారత్ ఫ్యూచర్ సిటీ. నేను కూడా అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఒక అద్భుతమైన ప్రపంచాన్ని రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజల ఆశలని, వారి యొక్క భవిష్యత్తుని, నాలుగు కోట్ల మంది ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద పెట్టుకున్న నమ్మకాన్ని అక్కడ ఆవిష్కృతమైందని మీకు తెలియజేస్తున్నా. ఎక్కడ కూడా రాజకీయ ప్రస్తావన లేకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందంటే అధికార పార్టీ అంతా అక్కడ ఉంటుంది. కానీ మా ముఖ్యమంత్రి గారు నిబద్ధతతో, ఒక పటిష్టమైన ప్రణాళికతో ఎక్కడ కూడా కాంగ్రెస్ కండువా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ అక్కడ రావాలి వద్దు, మనమంతా ఇది ఎకనామిక్ సమ్మిట్, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, ఈ దేశానికి తెలంగాణ ప్రజల భవిష్యత్తు అని చెప్పి అద్భుతమైన ఏర్పాటుతో అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి చేతులు జోడించి నమస్కరిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంత అద్భుత ఏర్పాట్లు చేసినందుకు రాష్ట్ర ప్రజల తరఫున రాష్ట్ర మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం మిత్రులారా.
అక్కడ నేను కూడా NAREDCO National Real Estate Development Council ఈ తెలంగాణ వైస్ ప్రెసిడెంట్గా నేను అక్కడ అటెండ్ అయ్యాను. మా నేడుకో కూడా ముప్పై సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా మా దాంట్లో భాగస్వాములు అవుతారు. అక్కడ మేము కూడా ఒక స్టాల్ పెట్టడం జరిగింది. మా నేడుకో ఎగ్జిక్యూటివ్ కమిటీ అంతా పార్టిసిపేట్ చేశాడు. నేను అనేక మందితో మా బిల్డర్లతో అందరితో మాట్లాడడం, మా దాంట్లోనే ఒక పదిహేను వందల మంది బిల్డర్లు ఉంటారు. మేము అక్కడ వచ్చిన వాళ్ళందరం చూస్తూ ఈ ఈ ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, మొత్తం రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది, రియల్ ఎస్టేట్ నాశనం అయిపోతుంది అని ఈ సోకాల్ టీఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా ఏ విధంగా ప్రచారం చేస్తున్నాయో అవన్నీ దగ్గరుండి మేము చూసాము.